నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నదండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా శ్రీకారం చుడుతున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సను మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసుకున్నారు, మాట్లాడుకున్నారు. మళ్ళీ మీరేమడిగారు? మళ్ళీ లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అని చెప్పేసి మీరు అడిగారు. దానికి మౌనంగా ఉన్నారు ఎందుకు? నాకు కాస్త రీడింగ్కి వచ్చినదే మీకు హెల్ప్ అవుతుంది అని చెప్పేసి, అంటే రీడింగ్ తీసుకొని వాళ్ళకు కూడా ఇక్కడ సమాధానం దొరుకుతుంది అని చెప్పేసి తీసుకున్నానండి. మీరు మీ పర్సను మీరు మళ్ళీ మెసేజ్ రూపకంగా లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అయితే అడిగారు మీ పర్సన్ని మీరు. మళ్ళీ అంటే మ్యారేజ్ గురించా, లేకుంటే లైఫ్ లాంగ్ ఉంటారా, లేకుంటే నా పట్ల మీ నిర్ణయం ఏంటి అనేటువంటిది మీ అభిప్రాయం మీరు చెప్పారండి. అయితే మరి వాళ్ళు మీకు రిప్లై ఇవ్వలేదు. వై? ఎందుకు రిప్లై ఇవ్వలేదు? వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అసలు? వీళ్ళు మళ్ళీ నన్ను నసబెడుతున్నారు అనుకుంటున్నారా? వాబో లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారా? లేదంటే ఇంకా వీళ్ళ నుంచి ఎక్స్ ఎస్కేప్ అవుదాం, మీ నుంచి ఎస్కేప్ అవుదాం అనుకుంటున్నారా? లేదంటే ఏం ఆలోచిస్తున్నారు? పాజిటివా, నెగిటివా? మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారా? మీ పే మెసేజ్కి మళ్ళీ మీరు అడిగిన దానికి మీరు ఫేస్ టు ఫేస్ మీ నిర్ణయం చెప్పినప్పటికి మళ్ళీ వాళ్ళు ఏం సమాధానం చెప్పట్లేదు అంటే వాళ్ళ మనసులో ఏముంది అసలు? లేకుంటే మెసేజ్ చూసి కూడా వాళ్ళు రిప్లై ఇవ్వలేదు, మీరు కమిట్మెంట్ అడిగిన మెసేజ్ చూసి కూడా వాళ్ళు ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు? అసలు వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారు? ప్లీజ్ అండి, మీ పర్సన్స్ నేమ్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజిల్స్ అందరికీ కనెక్ట్ అయ్యే విధంగా చూడండి. మీ పర్సన్ ఏమనుకున్నారండి?
ఓకే అండి, మనకి ఏమొస్తుందో చూద్దాము. ఓ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కంగ్రాచులేషన్స్ అండి, the fool card. Okay, మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ కదా మీరు అడిగింది, మౌనంగా ఉన్నారు కదా. ఇగో నైట్ ఆఫ్ వాండ్స్ అండి. Congratulations, thank you so much universe. Okay, ఓమో నైట్ ఆఫ్ కప్స్, నాకే చాలా సంతోషం. వా, Knight of Swords, Knight of Wands, Knight of Cups, Knight of Swords. ఇంత తొందర పడుతున్నారు కదండి the sun. Okay అండి, వాళ్ళు ఏమనుకుంటున్నారు మళ్ళీ ఎందుకు చెప్పట్లేదు మీకు? ఓకే, ఏంది టెన్ ఆఫ్ వాండ్స్. ఓకే, వాళ్ళకి ఏదో భారం, the lovers. Okay అండి, బాగుందండి. ఓకే, అయ్యో ten of nine of swords అండి. వాయి అసలు the moon. Okay, ఓం నమ శివాయ శ్రీ మాత్రమే. ఫైవ్ ఆఫ్ కప్స్ అండి. ఫస్ట్ ఫస్ట్లే ఎంతమంది ఫోర్ ఆఫ్ కప్స్ అండి. ఓకే అండి, మనం మన the full card మొత్తం మీద అయితే ఇది తీసుకుందాం. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అసలు ఇవన్నీ ఎందుకు, ఏది ఈ నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకోసం వాళ్ళు, the moon ఎందుకోసము, ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంది, four of cups, ten of wands, why <laughs> చాలా బాగుందండి. వాళ్ళకి చాలా ఉంది కానీ ఎందుకు మరి ఏడ్ చేసుకుంటున్నారు, ఎందుకు ఏడ్ చేసుకుంటున్నారు? రావాలనే అంత తపన ఉంది మీకోసమే. ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ వాళ్ళు మీకోసమే చూస్తున్నారు. మరి ఈ ఏడ్ చేసుకోవడం ఎందుకు, ఈ భారంగా ఫీల్ అవ్వడం ఎందుకు, ఈ మానసిక అశాంతి ఏంది, గతంలో ఉండేటువంటి లైఫ్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి, అసలు ఎందుకు ఏడ్ చేసుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళకి ఎందుకు భారంగా ఉంది, ఎందుకు మానసిక అశాంతితో ఉన్నారు, గత లైఫ్ ఏంటి వాళ్ళకి? ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. నిజంగానే వాళ్ళు మీ గురించి బాధపడుతున్నారా? ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ప్లీజ్ మాకు కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. వాళ్ళు ఎందుకు ఏడ్ చేసుకుంటున్నారు అసలు? నైన్ ఆఫ్ నైన్ ఆఫ్ స్వార్డ్స్కి ఇలా, ఓకే, టెన్ ఆఫ్ వాండ్స్కి ఇదండి. ఓకే, the మూన్కి క్లారిఫికేషన్ ప్లీజ్. ఓకే అండి, జడ్జిమెంట్. ఓకే అండి, ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే అండి, మళ్ళీ ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ జస్టిస్. చాలా బాగుందండి రీడింగ్ అసలు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇప్పుడు ఫైవ్ ఆఫ్ పెటికల్స్.
Five of pentacles. ఇగో మనకి వచ్చిందని అంటే the fool card. అసలు the fool card next ఇక చూడండి, అసలు మీ దగ్గరికి ఎంత పరుగు పరుగున రావాలనుకుంటున్నారు అసలు. మీకు మీరు అడిగారు, వాళ్ళు కామ్గా ఉన్నారు, వాళ్ళ మనసులో మళ్ళీ వచ్చింది అదే. మీరు మీరు అడిగేసరికి వాళ్ళు విసుగు పడుతున్నారా, లేదంటే మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారా లేదా అని చెప్పేసి అడుగుకున్నాం కదా, మనము అడిగాం కదా యూనివర్స్ని. వాళ్ళంట మీ దగ్గరికి అర్జెంటుగా రావాలి. అబ్బబ్బబ్బా, ఈ ఏమంటారు కదండి, వస్తాడంట యువరాజు, ఏదో గుర్రం మీదకి వస్తారు కదా అట్లా ఉందండి, చాలా బాగుంది. ఇది చూడండి అండి, నైట్ ఆఫ్ కప్స్ చూడండి అండి, ఏందో ఉంది కదా, నువ్వే మాయ చేసావు కానీ అదేనా, ఏదో గుర్రం మీద వచ్చేది పాట ఉంది చూడండి, చందమామ కథలు చదివా, ఏదో మొత్తం మీద ఏవేవో పాటలు గుర్తొస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ చూసారండి, knight of cups, knight of swords, ఇగో knight of swords, knight of wands, knight of cups. మొత్తం టోటలీ ఎనర్జీ ఏంటంటే మీ దగ్గరకు అర్జెంటుగా రావాలి, రావాలి, రావాలి. ఎస్, ఇక చూడండి, ఎందుకంటే మీరుంటే వాళ్ళ లైఫ్లో ఒక సూర్యుని లాంటి వెలుగంటండి. అసలు ఆ లైఫ్ చాలా బాగుంటుంది, ధైర్యం, వెలుగు. మీరు ఒక మనిషి ఏంటంటే ఫోన్ కాల్ వచ్చిందంటే అది ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది, అంటే వైబ్రేషన్స్ చేంజ్ అవుతుంటాయి అన్నట్లు. వాళ్ళు లైఫ్లో మీరుంటే ఆ వైబ్రేషనే చేంజ్ అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం అంటండి. Thank you so much universe, మాకు మంచిగా చెప్పారు. ఎందుకు భారంగా ఫీల్ అవుతున్నారు అని అంటే వాళ్ళకి మనీ ఇష్యూ ఉందంట, మీ దగ్గరికి వస్తే కాస్త మనీ తీసుకొని రావాలని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఒకవేళ మీకు మనీగానే ఇచ్చేది ఉందా, ఇదైతే బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇంకో మీకు మనీ కానీ ఇచ్చేది ఉంటే మనీ తీసుకొని రావాలి అనేటువంటిది వాళ్ళు కాస్త ఆలోచిస్తూ ఉన్నారండి. వాళ్ళు అందుకే వాళ్ళకి మళ్ళీ మనీ ఇష్యూగానే ఉందో ఏమో భారంగా ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే ఇంట్లో వాళ్ళకి బాధ్యతలు కూడా ఉన్నాయి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. వాళ్ళు నెరవేర్చే వాళ్ళకు వచ్చేటువంటి మనీ రావాలి, మీకు తీసుకొని రావాలి, వాళ్ళు నెరవేర్చేటువంటి బాధ్యతలు చాలా ఉన్నాయి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అందుకనే మీకు ఏం చెప్పకుండా మౌనంగా ఉన్నారంటండి. మొత్తం మీద మీకు హానెస్ట్ ప్రేమ ఉందా లేదా అని అంటే కంపల్సరీ హానెస్ట్ ప్రేమ, the lovers honest ప్రేమ ఉందండి వాళ్ళకి. వాళ్ళకి హానెస్ట్ ప్రేమ ఉన్నందుకే వాళ్ళు రాత్రిళ్ళు అసలు చాలా ఏడ్చేసుకుంటారు కదండి. దూరం నుంచే మీరు ఇంతవరకు అంటే కలవలేని వ్యక్తులు ఉన్నట్లున్నారు. అంటే ఆన్లైన్ జాబా, లేదంటే ఫారెన్లో స్టేట్స్లో ఉంటున్నారా, లేదంటే జూమ్ సెషన్లో ఉంటున్నారా, మొత్తం మీద ఏదో మిమ్మల్ని చూడలేకపోతున్నందుకు కూడా వాళ్ళు చాలా చాలా బాధపడుతున్నారు. మీ దగ్గరికి రాలేకపోక చాలా రావాలని ఉంది, రాలేక అదే కొంచెం ఇష్యూ ఉండి రాలేకపోతున్నారు కదా, అందుకు చాలా ఏడ్ చేసుకుంటున్నారు the moon మానసికంగా. ఏంటంటే మీ ఇద్దరిని యూనివర్స్ కలిపిన రిలేషన్ అనుకోవచ్చు, లేదంటే మీరు ఇద్దరు స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ అనుకోవచ్చు. ఆ స్పిరిచువల్ జర్నీలో ఉండే వాళ్ళకి ఏంటంటే నిజాయితీ, ఇక్కడ వచ్చింది కదా జస్టిస్, నిజాయితీ, జస్టి న్యాయంగా ఉండాలి, క్రమబద్ధ అంటే న్యాయబద్ధంగా జీవించాలి, అది తప్పు కదా అనేటువంటిది. అసలు భగవంతుడు మమ్మల్ని ఎప్పుడు కలుపుతాడు ఇంకా అనేటువంటిది, భగవంతుడు మమ్మల్ని వేసినటువంటి మా ఇద్దరిని కలిపినటువంటి రిలేషన్ మాది అనేటువంటిది. వాళ్ళు చాలా బాధపడుతున్నారు మీ దగ్గరికి రాలేనందుకు, వాళ్ళు లాంగ్ డిస్టెన్స్ నుంచి కూడా మిమ్మల్ని చూడలేనందుకు, మీతో మాట్లాడలేనందుకు వాళ్ళు చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. ఫీల్ అయ్యి మళ్ళీ వస్తారా రానంటే వాళ్ళకి ఏదో గత లైఫు, వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి ఎవరో వెళ్ళినట్లు, లేదంటే మీరు వెళ్ళిపోయారా, లేదంటే వాళ్ళు మీ లైఫ్లోకి వెళ్ళి వెళ్ళిపోయినందుక చాలా అయితే గతంలో ఇలా జరిగింది కదా అసలు, కానీ ఎలా వెళ్ళారో అలా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి ఇప్పుడు గత లైఫ్ చూసుకుంటూ ఉంటే ఎట్లా, ఇప్పుడు ఈ లైఫ్ని చూద్దాం మనం అని చెప్పేసి అయితే వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రిటర్న్ రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు యూనివర్స్కి కూడా వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇక చూడండి, అసలు ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీ పర్సన్ మీరే కరెక్ట్. ఎస్ అండి, చాలా బాగా వచ్చింది రీడింగు. ఎంతమంది ఉన్నప్పటికీ మీలాంటి పర్సన్ వాళ్ళకి ఎవరు లేరంట. మీరైతేనే అన్నింటి పరంగా న్యాయం చేయగలుగుతారు. అందుకని వాళ్ళకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీరైతేనే జస్టిస్, మీరే కరెక్ట్. చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నారండి. మీరు మీ పర్సన్ చాలా మంచి వ్యక్తులు ఉన్నట్లున్నారు. ఇది the fool. ఇదంతా మీ దగ్గరికి రావాలి, మీతో ఉండాలి అనేటువంటిది అతి తొందర లోపలనే రావాలి అని చెప్పేసి, ఎందుకు రావాలి అంటే the lovers card ఇక్కడ వచ్చింది కదండి మనకు. వాళ్ళు ఎందుకు రావట్లేదు అని అంటే భారంగా ఫీల్ అయ్యేది, ఎందుకు మీకు రిప్లై ఇవ్వట్లేదు అంటే ఏదో కొంత మనీ తీసుకుని రావాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. అదండి. ఇంకొకటి ఏంది ఈ రీడింగ్లో ఇంకొక రీజన్ ఏంది, మనీ ఒక రీజను. ఇంకొకటి ఏంటంటే మీరు స్పిరిచువల్ జర్నీలో ఉన్నటువంటి వాళ్ళు, మళ్ళీ నేను వచ్చి మీకు ఏమైనా డిస్టర్బ్ చేస్తానా ఏంటి, లేకుంటే వాళ్ళు స్పిరిచువల్ జర్నీలో ఉండి ఉంటే స్పిరిచువల్ వేలో వెళ్తున్నటువంటి సందర్భంలో ఇది ఈ ఈ ట్రావెలింగ్ మళ్ళీ ఏమన్నా డిస్టర్బ్ అవుతుందా, కానీ మీ మీ మీద అయితే చాలా చాలా ప్రేమ ఉంది అని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మొత్తం మీదైతే రావాలి రావాలి రావాలి, అర్జెంటుగా రావాలి, మామూలుగా కాదు. వాళ్ళు మీకోసం ఏడ్ చేసుకుంటున్నారు కూడా. ఇన్ని ఉన్నాయండి. మొత్తం మీద మీ దగ్గరికి అయితే రావాలి అనేది ఉంది. మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ కూడా the full card మనకు స్టార్టింగ్లోనే వచ్చింది. మీకు ఇవ్వబోతున్నారు అతి తొందర లోపలనే అని చెప్పేసి అయితే తీసుకోవచ్చండి. చాలా చాలా బాగుందండి. రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. అసలు మీకు ఏ ఏంజల్ నెంబర్ ఇష్టమైతే ఆ ఏంజల్ నెంబరు, మీ లక్కీ నెంబర్ ఏ నెంబర్ ఇష్టమో మీరు టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. మీకు క్లైమ్ అయిపోతుంది. మీకు ఇష్టమైనటువంటి నెంబర్స్ ఏ నెంబర్స్, సెవెన్ ఎయిట్ సిక్సా, త్రీ సిక్స్ నైనా, త్రిబుల్ వన్నా, త్రిబుల్ టూ, త్రిబుల్ ఫైవ్, ఇలా ఏది ఉంటే అది టైప్ చేసి మీరు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంది అసలు. ఓకే అండి, మనము ఏంజల్ గైడెన్స్ ప్లీజ్ ఏంజల్స్, మరి ఈ రీడింగ్ చాలా బాగా ఇచ్చారు మాకు. మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏంటి? ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, don't stop అంట. అదే మీరు ఇద్దరు కలుస్తారా లేదా అనేటువంటిది ఆలోచించకండి. Take action. మీరు ఏమి అంటే చేసే పనులు చేయకుండా ఆగొద్దు అనేది. కమ్యూనికేషన్ క్లియర్గా ఉంటుంది. ఇంకేం కలుస్తారులే అని చెప్పేసి మీరు వాళ్ళని అడగడము ఆపేసి, వాళ్ళని అడిగారు, మీరు స్టాప్ ఎందుకు అవుతారు? మీ కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుందంట ఏంజల్ గైడెన్స్ అయితే. మీరు ఏదైనా బాధపడుతూ ఉంటే అది కాదు, నో అని చెప్పేసి చెప్తా ఉన్నారు. Look for a sign. Universe కూడా మీకు సపోర్టింగ్ ఉంటుంది. మనకి రీడింగ్లో కూడా యూనివర్స్ సపోర్టింగ్ ఉంటుంది అని చెప్పేసి అన్నారు కదా. అగ చూడండి, ఇన్ the near ఫ్యూచర్లో if you believe, మీరు నమ్మండి చెప్తున్నారు కదా. మీరు నమ్మకుండా నెగిటివ్ ఆలోచనలు చేయడానికి not the right time. Forgiveness అంటండి. అంటే ఇందాక జరిగినటువంటి సిచ్యువేషన్కి మీరు ఫర్గివ్ చేసేయండి అని చెప్పేసి అయితే యూనివర్స్ అంటుందండి. ఓకే అండి, మనకు రీడింగ్ అయితే చాలా బాగా వచ్చింది. నెంబర్స్ త్రీ అండి, మళ్ళీ త్రీ వచ్చిందండి. Four, two, five, Four double four double three one triple three వచ్చిందండి. ఓకే అండి, డబల్ ఫోర్ త్రిబుల్ ఫోర్ వచ్చింది, త్రిబుల్ త్రీ వచ్చిందండి. ఓకే, మనము ఈ రీడింగ్ అంతా నిజంగానైనా కాదా ఒకసారి పెండిలాన్ని కూడా అడుగుదామండి. పెండిలం కనిపిస్తుందా? ఓకే అండి, ప్లీజ్ పెండిలం గారు, అసలు ఈ రీడింగ్ అంతా నిజంగా నమ్మొచ్చా? మీరు మీ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ తప్పకుండా మా వ్యూవర్స్ని కలవడానికి వస్తారు అని చెప్పారు. నిజంగానే వస్తున్నారా? వస్తారా? లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తారా? Yes or no? గట్టిగా చెప్పండి. చూసారా అండి, ఎస్కే తిరుగుతుంది, అంటే రౌండ్ అండ్ రౌండ్ కూడా వేయలేదండి. ఓకే అండి, కంగ్రాలేషన్స్. మొన్న ఏమైందంటే అసలు ఈ పెండులం రీడింగు అవునా కాదా అనుకున్నాను నేను. స్కూల్లో లంచ్ అవర్లో ఒకరు తప్పిపోయారని చెప్పేసి రీడింగ్ తీసుకున్నారు. ఎక్కడున్నారు, సేఫ్గానే ఉన్నారా, ఏమైనా ఆపద జరిగిందా, ఎవరితో ఉన్నారు, తెలిసిన వాళ్ళతో ఉన్నారా, తెలియని వాళ్ళతో ఉన్నారా, తిరిగి వస్తారా రారా, ఏ గొడవలు, ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూనా, ఇట్లా పెండులం రీడింగ్ ఇచ్చానండి లంచ్ అవర్లో. అసలు ఎక్సలెంట్గా అసలు వస్తుంది ఫోన్ అని అంటే వితిన్ మాటలు ఈ రీడింగ్ ఇస్తుంటూనే ఫోన్ వచ్చేసింది వాళ్ళకి. అంటే ఈ పెండులం రీడింగ్ కూడా అంత పవర్ఫుల్ అనేది నాకు చాలా చాలా అసలు ఈ కార్డ్స్ నుంచి కూడా రీడింగ్స్ ఇస్తుంటే మనం అనుకుంటాం కానీ దశమహావిద్యల్లో ఇది ఒక విద్య అండి, మనం తక్కువ చూడకూడదు. నాకు కూడా ఒక్కొక్కసారి ఈ కార్డ్స్ కళ్ళు తెరిపిస్తాయి. అంటే నా నాది ప్రొఫెషనల్ లైఫ్ అది కదా, టీచర్ కదా. ఇది నేను అంటే డే మొత్తములో అయితే మనం ఇంకా దీంట్లో పిహెచ్డీలు అట్లా చేసేస్తాం కానీ ఏంటంటే ఈవినింగ్ వచ్చిన తర్వాత రీడింగ్స్, ఆ తర్వాత నేను ఒక కంటెంట్ ఎంచుకోవడము ఆ రీడింగ్స్ నుంచి ఇట్లా చేయడము. అదే డే టైం మొత్తంగానే ఇదే ఫీల్డ్లో కానీ ఉంటే ఇంకా అది వేరే ఉంటుంది. కానీ సరేలే, మనకు భగవంతుడు అక్కడ ఇచ్చిండు అవకాశము, మీ అందరినీ కలుసుకునేటువంటి అవకాశము, అంటే చిన్నపిల్లలకి చెప్పే అవకాశము, మీకు చెప్పేటువంటి అవకాశం అమ్మవారు కల్పించింది. నాకు చాలా సంతోషం అండి. Thank you so much అండి. చివరిదాకా చూసి లైక్ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. Thank you so much.